Hello నమస్తే. i bomma ravi అరెస్టుకు సంబంధించిన వ్యవహారం పైన చాలా వీడియోస్ ఇంతకుముందు కూడా మనం చేసుకున్నాం. i bomma ravi arrest తరువాత ఆయనకు చాలా పెద్ద ఎత్తున సమాజం నుంచి మద్దతు రావడం చూస్తున్నాం. ఆయన చేసిన తప్పేంటి అంటూ ప్రశ్నించడం చూస్తున్నాం. ఆయనకు మద్దతుగా మేము ఉన్నామంటూ మాట్లాడుతున్న వాళ్ళ సంఖ్య సోషల్ మీడియాలో విస్తృతంగా పెరుగుతోంది. అనేక మంది రవికి మద్దతుగా ఉంటున్నారు. రవి తప్పేం లేదు అని చెప్తున్నారు. రవి ఆ వైపు వెళ్ళడం వెనక సినిమా పరిశ్రమే ఉంది అని చెప్తున్నారు. రవి పెడుతున్న పైరసీ సినిమాలు జనం చూడడానికి కారణం సినిమా రేట్లు ఎక్కువగా ఉండడమే అని చెప్తున్నారు. సినిమా రేట్లు ఎక్కువ చేసి ప్రజల్ని అటువైపు మళ్లించింది సినిమా ఇండస్ట్రీనే అని చెప్తున్నారు. కొద్దిమంది వ్యా వ్యాపారులు కొద్దిమంది లాభాల కోసం కోట్లాది మంది ప్రేక్షకుల్ని దోపిడీకి గురి చేస్తున్నారు. ఆ దోపిడీ నుంచి రవి ప్రేక్షకుల్ని కాపాడాడు అని చెప్తున్నారు. ఒక రాబిన్హుడ్ లాగా, ఓ మధ్యతరగతి దేవుడిలాగా రవిని కొలుస్తున్నారు. ఓ నేరం చేసిన వ్యక్తి పట్ల ఈ స్థాయిలో ప్రేమ, ఆప్యాయత జనాలు చూపడం, ఈ స్థాయిలో కన్సర్న్ చూపడం చాలా అరుదు. అటువంటి అరుదైన ఘటన రవి విషయంలో మనం చూస్తున్నాం. ఈ ఈ సందర్భంగా రవి ఎందుకు అలా తయారవ్వాల్సి వచ్చింది, రవిని అలా తయారు చేసింది ఎవరు, సినిమా ఇండస్ట్రీ దానికి బాగా దానికి కారణమా కాదా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం, ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఇండస్ట్రీ పైన ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి ఆత్మ విమర్శ చేసుకోకపోగా రవిని ఒక దేశద్రోహిగా, ఆయన్ని ఎన్కౌంటర్ చేయాలి తరహా మాటలు సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి మాట్లాడుతున్నారు. ఇది రవిని అభిమానిస్తున్న వాళ్ళలో మరింత కోపాన్ని పెంచుతోంది, ఆయనకు మద్దతును కూడా మరింతగా పెంచుతోంది. ఈ సందర్భంగా సరే రవి చేసింది తప్పే, పోలీసులు అరెస్ట్ చేశారు, ఏం జరుగుతుందో చూద్దాం, దీంతో పైరసీ ఆగిపోతుందా, ఇక వచ్చే వారం నుంచి రిలీజ్ అవుతున్న సినిమాలన్నీ కోట్లు కుమ్మరిస్తాయా, ఇక సినిమా ఇండస్ట్రీలో ఫ్లాప్లే ఉండవా, కేవలం రవి రవి కారణంగానే సినిమా ఇండస్ట్రీ అంతా నష్టపోతే ఇప్పుడు రవిని అరెస్ట్ చేసి లోపలేసి ఆయన వెబ్సైట్లన్నీ క్లోజ్ చేశారు కాబట్టి ఇక ఇండస్ట్రీకి నష్టాలు ఉండవా, ఇండస్ట్రీ రేపటి నుంచి కలకల్లాడిపోతుందా, థియేటర్లకు జనాలు క్యూ కడతారా, ఇంటర్నెట్లో అందుబాటులో లేదు లేదు కాబట్టి సినిమా మల్టీప్లెక్స్ల వైపే వస్తారా, ఆ ధైర్యం ఉందా సినిమా ఇండస్ట్రీకి చెప్పగలదా, ఆ నమ్మకం ఉందా సినిమా ఇండస్ట్రీకి చెప్పగలదా? చెప్పలేదు. ఎందుకంటే రవి పోతే ఇంకో రవి పుట్టుకొస్తారు, ఐబొమ్మ కాకపోతే ఇంకో బొమ్మ పుట్టుకొస్తుంది. మీరు పెంచిన ధరలు సినిమా చూడడం కోసం థియేటర్లకు ప్రేక్షకులను దూరం చేసాయి తప్ప ఇంకెవరో ఇస్తున్న అట్రాక్షన్ కారణంగా కాదు. నేను పదే పదే చెప్తున్నా, చాలా సందర్భాల్లో చెప్తున్నా. సినిమా ఇండస్ట్రీ ఈ సందర్భాన్ని తీసుకుని ఈ సందర్భంలో ఆత్మవిమర్శ చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనం చేస్తున్న తప్పేంటి, మనం సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులుగా, సెలబ్రిటీలుగా, చాలా పెద్ద పెద్ద వాళ్ళుగా మనం రోజు చెప్తున్నాం పైరసీ వద్దు, పైరసీ వద్దని. పెద్ద పెద్ద నిర్మాతలు చెప్తున్నారు, పెద్ద పెద్ద హీరోలు చెప్తున్నారు. సినిమా ఇండస్ట్రీ అంటేనే గుర్తొచ్చే ఓ పది మంది సినిమా పెద్దలంతా బయటకు వచ్చి చెప్తున్నారు ఇండస్ట్రీ గురించి, పైరసీ గురించి అని. మీరు ఎంతమంది చెప్తుంటే మీ సినిమాలు చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, మీ సినిమాలు సూపర్ హిట్ చేస్తున్నారు. కానీ మీరు చెప్తున్న మాటల్ని జనం నమ్మట్లేదు. మీరు చెప్తున్న మాటలకి జనం మద్దతు లేదు. పైరసీ సినిమాలు చూడొద్దు అంటే మీరు చెప్తున్న మాటల్ని జనం వినట్లేదు. కారణం ఏంటి? ఎవరో చిన్న వ్యక్తి చిన్న వెబ్సైట్ పెడితే అతన్ని ఈరోజు హీరోగా కొలుస్తున్నారు. నీకు చిరంజీవి ముఖ్యమా, i bomma ravi ముఖ్యమా అంటే i bomma ravi ముఖ్యమని చెప్పే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది.
అలా ప్రతి హీరోతో కంపేర్ చేస్తూ ఐబొమ్మ రవిని కంపేర్ చేస్తే రవికి మద్దతుగా ఓట్లు ఎక్కువ వస్తాయి. రవి చేస్తుంది కరెక్టా, సినిమా ఇండస్ట్రీ చేస్తుంది కరెక్టా అంటే, తాము అభిమానిస్తున్న హీరోల కంటే కూడా రవిని ఎక్కువ ఎందుకు అభిమానిస్తున్నారంటే, తామ అభిమానం ఓకే, తమ జేబును గుల్ల చేస్తున్నారు తమ అభిమాన హీరో, మా జేబు గుల్ల కాకుండా కాపాడుతున్నారు రవి అని జనాల భావన, ప్రేక్షకుల భావన. ఈ సందర్భాన్ని ఒక అవకాశంగా తీసుకుని ఇండస్ట్రీ ఎందుకు రవికి ఇంత మద్దతు వస్తుంది, మనం ఇంతమంది గొంతు చిచ్చుకొని మాట్లాడుతుంటే, పోలీస్ డిపార్ట్మెంట్ మాట్లాడుతుంటే, పెద్ద పెద్ద హీరోలు మనం మాట్లాడుతుంటే మనల్ని ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? విలన్గా ఉన్న రవిని హీరోగా ఎందుకు చూస్తున్నారు? హీరోలుగా వెండి తెరపైన ఉన్న మనల్ని విలన్లుగా ఎందుకు చూస్తున్నారు జనం, ప్రేక్షకులు? ఇది ఖచ్చితంగా ఇండస్ట్రీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈ ఆత్మపరిశీలన ఇండస్ట్రీ చేసుకోగలిగితే ఇంకా ఇంకా వంద మంది పైరసీ సినిమాలు చేసినా ఎవరు చూడరు. ఈ ఆత్మపరిశీలన మీకు చేసుకుంటే టిక్కెట్ల రేట్ల పెంపకం ఏ రకంగా జనాల్ని బాధిస్తుందో, ఇబ్బంది పెడుతుందో మీకు అర్థమవుతుంది. ఆ బాధ తగ్గాలంటే ఏం చేయాలో మీరు ఆలోచన చేస్తారు. ఆ బాధ తగ్గడానికి మీరు ఆలోచన చేసినప్పుడు మీ రెమ్యునరేషన్ తగ్గించుకోవాలి అనిపిస్తుంది. మీరు సినిమా పైన రకరకాల కారణాలతో పెడుతున్న బడ్జెట్ తగ్గించుకోవాలి అనిపిస్తుంది. మీ ఆర్భాటం హంగు తగ్గించుకోవాలనిపిస్తుంది. కథ కంటే హంగు, ఆర్భానాలు ఆర్భాటాలు హీరోలకు ఇచ్చే రెమ్యునరేషన్లు ముఖ్యం కాదు అనే విషయం మీకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు సినిమా ప్రొడక్షన్ కాస్ట్ని బేస్ చేసుకుని మాత్రమే సినిమా టికెట్ ధర పెట్టగలుగుతారు. అప్పుడు ప్రజలు థియేటర్ వైపు వస్తారు తప్ప పైరసీ సినిమాల వైపు వెళ్ళరు. ఆటోమేటిక్గా సమస్యకు పరిష్కారం అవుతుంది. అప్పుడు మీరు హీరోలుగా మారుతారు. రవి లాంటి వాళ్ళు ఎవరైనా పైరసీ సినిమాలు చేస్తే వాళ్ళు విలన్ విలన్లుగా మారిపోతారు. అలా కాకుండా మీరు మేము రెండు వేలు మూడు వేలు కూడా టికెట్లు పెట్టేస్తాం, దోచేస్తాం, అందరూ ఇక్కడికే వచ్చి చూడాలి, ఇది తప్ప ఇంకో ఆప్షన్ ఎవరికి ఉండకూడదు, అటు ఎవరన్నా పోతే మేము ఒప్పుకోం అని బలవంతంగా వాళ్ళ ముక్కు పిండి డబ్బులు వసూలు చేద్దామనే ఆలోచన మీరు ఇలాగే చేసుకుంటూ పోతే మీ థియేటర్లో పల్లీలు అమ్ముకునే వాళ్ళు తప్ప ఇంకెవరు మిగలరు. పల్లి బఠానీలు అమ్ముకునే వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండరు. వాళ్ళు కూడా బయటే ఉంటారు, థియేటర్ లోపలికి వచ్చే పరిస్థితి ఉండదు కదా వాళ్ళు కూడా కొనుక్కుని టికెట్. కాబట్టి సినిమా ఇండస్ట్రీ టికెట్ల ధరల అంశానికి సంబంధించి, ప్రేక్షకుడు ఎందుకు థియేటర్కి దూరం అవుతున్నాడు అనే అంశానికి సంబంధించి, సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూసేయడం వల్ల వచ్చిన జరిగిన నష్టం గురించి, మల్టీప్లెక్స్లో జరుగుతున్న దోపిడీ గురించి మీరు ఆలోచన చేయండి. ఇది ఒక అవకాశం. ఆ ఆలోచన చేస్తే సమస్యకు పరిష్కారం అవుతుంది. ఐబొమ్మ రవికి ఈరోజు మద్దతు దొరుకుతున్నట్లుగా మీకు మద్దతు దొరుకుతుంది. సినిమా ఇండస్ట్రీని కాపాడాలని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వాళ్ళు అనుకుంటే సరిపోదు, జనం కూడా అనుకోవాలి. ఇండస్ట్రీని నిలబెట్టాలి, ఇండస్ట్రీకి మద్దతుగా ఉండాలని జనం కూడా అనుకోవాలి. జనం కూడా అనుకోవాలంటే జనాలకు అనుకూలంగా మీరు ఉండాలి మీరు ఉండాలి. మీరు అలా లేరు, మీరు జనాలకు దూరం అయిపోయారు, జనాలను దోపిడీ చేసేస్తున్నారు, జనాలను ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నారు, కుటుంబాలను కూల్చే తరహాలో టికెట్ల రేట్లు పెంచేస్తున్నారు. కాబట్టి ఈరోజు రవి అరెస్ట్ తర్వాత సమస్య పరిష్కారం కాలేదు. సమస్య పరిష్కారం కావాలంటే మీ చేతుల్లో ఉంది, మీ బుర్రలు కాస్త దాని మీద పెట్టండి, సమస్య పరిష్కారం అవుతుంది. ఈరోజు రవి అరెస్ట్ అయ్యారు, ఇంకొక ఇంకో పేరుతో ఇంకో పేరుతో ఇంకో పేరుతో పైరసీలు వస్తూనే ఉంటాయి, ఎవరు ఆపలేరు వాటిని, సాధ్యం కాదు కూడా. కాబట్టి అటువైపు జనాలు వెళ్లకుండా ఉండడానికి సంబంధించి ఏం చేయాలనే దానిపైన ఇండస్ట్రీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.